పార్టీ అధ్యక్షులైనటువంటి మా ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈ కడప నగరంలో పండగ వాతావరణం ఏర్పడిందనమాట. ఎందుకంటే ఎవరైనా ఏ మతానికి సంబంధించిన వాళ్ళు పండగ చేసుకుంటారు, సంక్రాంతి కానీ, బక్రీద్ కానీ, క్రిస్మస్ కానీ. కానీ ఈరోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే నిజంగా పండగ వాతావరణంలో ఈరోజు కడప నగరంలో జరుగుతుంది. ఎందుకంటే ఈ కడప నగరాన్ని అభివృద్ధి పరం చేసింది ఆనాడు ఆయన తండ్రి గారైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారైతే, దాని తర్వాత ఈ కడప నగరంలో 2000 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టిన నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఆయన ఓడిపోయిన తర్వాత వచ్చిన పాలకులు ఎవరూ కూడా ఈ కడప నగర అభివృద్ధికి పాటుపడలేదు. అంతేకాదు, ప్రజల యొక్క సమస్యలన్నీ గుర్తించి సచివాలయ వ్యవస్థ పెట్టి వాళ్ళ ఇంటికి వాలంటీర్ని పంపించి వాళ్ళ సంక్షేమ పథకాలను వాళ్ళ ఇంటికి చేర్పించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరూ ఈ విధంగా ఇంత సంబరాన్ని చేసుకోవడం నిజంగా మనందరం ఆనందించగం. రాబో కాలంలో మా నాయకుడికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ప్రసాదించి మళ్ళా ముఖ్యమంత్రి అయి ఇంతకు మించిన పరిపాలన చేయాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు.